రాత్రికాల ప్రార్థన. మహాపరిశుద్ధమైన ప్రేమ నమ్మకమైన గొప్ప దేవ, అత్యున్నత సింహాసనంపై ఆసీనుడవైన మా ప్రియ ప్రభువా, నీకే స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాం తండ్రి. గొప్ప దేవ, ఈ ఉదయము మొదలుకొని సాయంకాలము వరకు నీ కృప భద్రత నీడలో మమ్మల్ని మా కుటుంబాలను క్షేమంగా కాచి కాపాడినందుకు స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాం యేసయ్య. గొప్ప దేవ, మేము చేసిన పనుల్లో ప్రయత్నాల్లో మాకు తోడై మమ్మల్ని ముందుకు నడిపించినందుకు స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాం దేవా. ఈ రోజంతయు సాతాను సాతాను సంబంధులు వేసే పన్నాగం నుంచి మమ్మల్ని విడిపించి ఏ విధమైన అపాయము ఆటంకము జరగకుండా నీ కృప కాపుదల కంచెగా ఉంచి నడిపించినందుకు నీకు వేలాది స్తుతి స్తోత్రములు చెల్లిస్తున్నాను తండ్రి. తన్ను తాను హెచ్చించుకొను ప్రతి వాడును తగ్గింపబడును, తన్ను తాను తగ్గించుకొను వాడు హెచ్చింపబడునని చెప్పెను. లూకా సువార్త 14వ అధ్యాయము 11వ వచనము. అవును దేవా, నిన్ను నీవు ఎంతగానో తగ్గించుకున్నావు తండ్రి. నీవే మాకు మాదిరిగా ఉన్నావు. మహా గొప్ప దేవుడవై ఉండి కూడా మనుషుల పోలికలో ఈ భూమిపైన జన్మించావు తండ్రి. దాసునిగా కాక రిక్తునిగా నిన్ను నీవే తగ్గించుకున్నావు, మాకు మాదిరిగా నిలిచావు తండ్రి. అంతగా తగ్గించుకొని అన్ని నామముల కంటే పై నామముగా నీ నామము గొప్ప చేయబడి ఉన్నది తండ్రి. స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాము. మేము కూడా యేసయ్య ప్రతి విషయంలో మమ్మల్ని మేము హెచ్చించుకొనకుండా తండ్రి, తగిన సమయమందే మీరు హెచ్చించగలరు గనుక మమ్మల్ని మేము తగ్గించుకొనుచు నీ నామంలోనే ప్రభువా ముందుకు నడుస్తూ మీరు హెచ్చించవలసిన సమయము కోసము మేము ఎదురు చూచుటకు సహాయము చేయండి తండ్రి. హెచ్చించువాడవు నీవే, తగ్గించువాడవు నీవే, గొప్ప చేయువాడవు నీవే తండ్రి. దేవా, మా విషయంలో మీరే గొప్ప చేస్తారని నమ్ముతూ విశ్వసిస్తున్నాము తండ్రి. గొప్ప దేవా, అలాగే యేసయ్య అనారోగ్యంతో బాధపడుచున్న ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకోండి. ఏ రోగంతో, ఏ బాధతో, ఏ నొప్పితో, ఏ ఇబ్బందిలో ఉన్నారో ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకోండి. వారి కలిగి ఉన్న ప్రతి అనారోగ్యం నుంచి విడిపించండి. మీరు ముట్టండి, స్వస్థపరచండి తండ్రి. మీరు తిన్న దెబ్బల ద్వారా మీకు స్వస్థత అని నీ వాక్యము సెలవిచ్చినట్లుగా ప్రతి ఒక్కరిని ముట్టి స్వస్థపరచండి తండ్రి. ఆర్థిక ఇబ్బందుల్లో, అప్పు బాధల్లో ఉన్నవారిని లేవనెత్తండి యేసయ్య. ఈరోజు ఏ సమస్యల్లో, ఏ దిగుల్లో ఉన్నారో వారిని జ్ఞాపకం చేసుకోండి. వారి సమస్యలకు సమాధానము దయచేయండి. వారి ఇబ్బందుల్లో, ఇరుకుల్లో విశాలతను దయచేయండి తండ్రి. యేసయ్య, కుటుంబాలలో గొడవలు ఈ కాలంలో చాలా సాతానుగాడు చెలరేగుతూ కుటుంబాలను నాశనం చేయాలని ఎంతగానో పొంచి ఉంటుండగా, యేసయ్య, ప్రతి ఒక్క కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకోండి. ఏ సాతాను శక్తులు కుటుంబంలో చొరబడి భార్యాభర్తల మధ్య విభేదాలు కానీ, అన్నదమ్ముల మధ్య, అక్క చెల్లెళ్ళ మధ్య విభేదాలు కానీ పుట్టించకుండా వాడి కుయుక్తులన్నింటినీ నీ నామంలో లయపరచండి. కుటుంబాల మధ్య ప్రేమ, సఖ్యత, సమాధానము దయచేయండి. యేసయ్య, ప్రేమ కలిగి నీ నామాన్ని మహిమపరుస్తూ జీవించుటకు నీ కృప చూపించండి, సహాయము చేయండి తండ్రి. గొప్ప దేవా, నీకే వందనాలు చెల్లిస్తున్నాం యేసయ్య. అలాగే దేవా, మా భారతదేశంని జ్ఞాపకం చేసుకోండి, గవర్నమెంట్ని జ్ఞాపకం చేసుకోండి. మంచి పరిపాలన ప్రభు, అర్హులైన అందరికీ గవర్నమెంట్ ఇచ్చే స్కీములు అందులాగున సహాయము చేయండి. భారతదేశము చుట్టూ ఉన్న సైనికులకు మీ కాపుదల కంచె ఉంచి వారిని ఆశీర్వదించండి, దీవించండి తండ్రి. ప్రేమ కలిగిన గొప్ప దేవ, నీ పరిచర్య చేస్తున్న ప్రతి సేవకులకు తోడై ఉండండి. మీ పరిచర్య బహుగా విస్తరించలాగున సహాయము చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. గొప్ప దేవ, కోర్టు కేసుల్లో ఉన్నారేమో తండ్రి, వారిని జ్ఞాపకం చేసుకోండి. వారి యొక్క కేసుల నుంచి విడిపించండి, కొట్టివేయండి తండ్రి. గొప్ప దేవ, ఈ దినమంతయు తోడై నడిపించినందుకు వందనాలు చెల్లిస్తూ తండ్రి, పడుకొనిచుండగా తోడై ఉండండి. దుష్టులు, దుర్మార్గులు, సాతాను సంబంధులు వేసే ప్రతి పన్నాగము, ఎత్తుగడ నుంచి విడిపించి ప్రశాంతమైన నిద్రను దయచేయమని, రేపటి గూర్చి మమ్ము సిద్ధపరచమని పరిశుద్ధుడు నజరేయుడైన యేసయ్య నామంలో ప్రార్థించి అడిగి వేడుకొని పొంది ఉన్నాము మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్.